Razole నియోజకవర్గ పరిధిలో గత కొంతకాలంగా వేధిస్తున్న ప్రధాన సమస్యల్లో శంకరగుప్తం మేజర్ డ్రైన్ పొంగి కొబ్బరి తోటలు అయితే వేలాది ఎకరాలు సర్వనాశనమైన పరిస్థితి మనం చాలా సందర్భాల్లో వినే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతంలో దాదాపు రెండు వేల ఎకరాలకు పైబడిన విస్తీర్ణంలో కొబ్బరి తోటలు సర్వనాశనమయ్యాయి అంటూ కూడా అక్కడ రైతులైతే గొగ్గోలు పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. అది ఒక కోణమైతే ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్ వలన అటు కొబ్బరి తోటలే కాదు, ఆవాస ప్రాంతాలు పూర్తిగా సర్వనాశనం అవుతున్నాయన్న సంగతి చాలామందికి తెలియని కోణం. ఇక్కడ ప్రస్తుతం మనం మలికిపురం మండల పరిధిలోని గూడపల్లి పల్లిపాలెం అనే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో చూస్తే మొత్తం ఇళ్ళన్నీ కూడా చౌడుబారి ఈ అంటే ఈ మేజర్ డ్రైన్ నుంచి అంటే అటు శంకరగుప్తం మేజర్ డ్రైన్ నుంచి పోటెత్తుతున్న నీరు నీటి ఉప్పు నీటితో పాటు ఈ పక్కనే కూనవరం డ్రైన్ నుంచి కూడా ఉప్పు నీరు పోటెత్తుతుండడంతో ఈ గూడపల్లి పల్లిపాలెంలో చాలా ఆవాస ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే సముద్రం పోటెత్తిందంటే వీళ్ళకి పాట్లు వర్ణనాతీతంగా కనిపిస్తున్నాయి. పూర్తిగా ఈ ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యి అవి కూడా పూర్తిగా లవణ జలాలు, పూర్తి ఉప్పునీటి సాంద్రతతో కూడిన జ లవణ జలాలు ఈ ప్రాంతాన్ని చుట్టుముట్టడంతో ఇక్కడ ఆవాస ప్రాంతాల ప్రజలైతే నానా అవస్థలు పడుతున్నారు. ఒక్కసారి మనం చూస్తే ఈ ప్రాంతం ఇది మనం నేనున్న ఈ ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఇది సీసీ రోడ్డు. ఈ సీసీ రోడ్డుని అంటే ఉదయాన్నే గనక సముద్రం పోటెత్తిందంటే ఆ బ్యాక్ వాటర్ అంతా కూడా ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్లోకి వచ్చి దాని నుంచి ఈ పొర్లి ఇదిగో ఇలా ఆవాస ప్రాంతాల్లోకి విరిచిపడుతుంది. అంటే ఇది ఈనాటి సమస్య కాదు, గత రెండేళ్లుగా ఈ బాధలు మేము పడుతున్న బాధలు వర్ణనేత వర్ణనాతీతమని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు ఈ గూడపల్లి పల్లిపాలెం ప్రాంత ప్రజలు ఉన్నారు. వారితో మాట్లాడి ఇక్కడ సమస్యను అంటే ఎంతవరకు మనం ఈ మేజర్ డ్రైన్ వల్ల కొబ్బరి తోటలే సర్వనాశనమయ్యాయని చూసాం. కానీ ఈ మలికిపురం మండల ప్ర పరిధిలో ప్రజలు ఆవాస ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు తమ ఇళ్లను ఏ విధంగా నాశనమైపోతున్నాయి అంటూ కళ్ళెదురు నాశనమవుతున్న ఇళ్లను చూసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇదిగో మనతో మాట్లాడేందుకు ఒక ఆమె ఉంది. అమ్మ, ఇక్కడ మొత్తం ఈ నీరంతా కూడా ముంపు వచ్చేస్తుంది కదా, ఏంటి ఏమవుతుంది?
మాకేం ఉప్పు నీరు ఉప్పు నీరండి అంతా మునిగిపోతుందండి ఇరు చుట్ల.
ఎప్పటి నుంచి
అప్పుడు శానాలు మట్టించండి.
మరి ఇల్లు అంతా ఇలా నాశనం అయిపోయింది? ఇల్లు అంతా
అంటే మునిగిపోయి నాశనం అయిపోయిందండి.
ఇటకంతా కూడా పోతుంది.
ఇటుకంతా పోతుందండి. సీడీలు పోనీయండి, ఈ మునిగిపోయి.
మరి ఇంత ముంపు నీరు దిగిపోతుంటే మీరు వంట ఎలా చేసుకుంటున్నారు?
గ్యాస్ మీద అండి,
ఇంక వేరే మార్గం లేదు.
మీరు మార్గం లేదండి.
కాలు బయట పెట్టాలంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ.
దారుణం అండి. ఇది కొంత కప్పెట్టుకున్నామండి, లేకపోతే ఇంకా అసలు లేదు.
మరి చుట్టూ మీకు పాములు అవి వచ్చేస్తున్నాయా?
పాములు వస్తున్నాయండి, పాములు, దోమలు పాములు వస్తున్నాయండి.
దోమలు దోమలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నానండి నేను.
ప్రాంతం అంతా కూడా మొత్తం ముంపుకు గురవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఏంటి ఏం చెప్తారు?
రెండు సంవత్సరాల నుంచి అండి మేము పడుతున్న బాధ.
ఉమ్.
ఈ రోడ్డు వేయమని ప్రతి నాయకుడి దగ్గరికి తిరుగుతున్నామండి రెండు సంవత్సరాల నుంచి, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ కూనారం డ్రైన్ అండి, కూనారం డ్రైన్ కూనారం డ్రైన్ కూనారం డ్రైన్ ఏటుకట్టు రెండు చోట్ల తెగిపోయిందండి.
ఉమ్. యువతలో ఉన్నది కోన కూనవరం ట్రైనా? ఉమ్. ఉమ్.
ఆ నీరు మొత్తం వచ్చి ఇలా పడిపోతుంది. ఆ ఏటుకట్టు కూడా పట్టించుకునే నాదులు లేడండి.
ఉమ్.
దాని గురించి మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
ఈ పక్కనే శంకరగుప్తం ట్రైనా?
ఆ పక్కన చెంకలగుత్తం అండి, ఇది కూనారం ట్రైన్ అండి.
ఉమ్.
కూనారం ఆ చెంకలగుత్తం ట్రైన్ అక్కడ కలిసినాయి అంటే కలిసి ఆ నీరు పోటు నీరు వచ్చేసి మాకు ముంచేస్తుందండి.
ఉమ్.
రెండు ఏటుకట్లు తెగిపోయినాయండి.
ఉమ్.
ఒక పది గజాల లెక్క ఏటుకట్టే తెగిపోయింది. ఇంక పోటీపాటికి ఇంక డైరెక్ట్గా వచ్చేస్తుందండి వాటర్.
ఉమ్.
దాని గురించి మేము చాలా
ఇది కేవలం కొబ్బరి చెట్లే ఇంతవరకు కూడా పాడయ్యాయి అనుకున్నాము, కానీ ఇల్లు కూడా చాలా నాశనం అయిపోయిన పరిస్థితి.
కొబ్బరి చెట్లతో పాటు ఇల్లు కూడా పాడైపోతున్నాయండి.
ఉమ్.
కొబ్బరి చెట్లు పోయినాయండి.
ఉమ్.
కొబ్బరి చెట్లు పోతే పోనీ పోనీ రోడ్డు వేయండి బాబు అంటే రోడ్డు కూడా లేదు.
ఉమ్.
అటు ఇల్లు కూడా పాడైపోతుందండి. ఇల్లులో పోటీపాటికి ఎక్కిపోతుందండి.
ఉమ్.
రెండు మూడు గళ్ళు పడిపోయినాయండి.
ఉమ్. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది మీకు రోజు ఇది?
రోజు పాటు పోటు టైంలో పొద్దున వస్తుంది, మధ్యాహ్నం వస్తుంది, రోజుకు ఒక గంట తేడాలో ఉంటుందండి పోటు పాటు రోజు
అప్పుడు ఇంకా పోవట్లే మీకు.
పాటలండి.
ఉమ్.
ఇప్పుడు కొంత పర్లేదండి. పొద్దుట టైంలో మాత్రం మోకాళ్ళు అవుతుంది,
ఇప్పుడు కూడా ఈ సీసీ రోడ్డు మొత్తం జారిపోతుంది, పడిపోయే పరిస్థితి ఉంది.
మోకాళ్ళు అవుతారండి సీసీ రోడ్డు మీద, ఈ రోడ్డు మీద.
ఉమ్.
దాని గురించి చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
ఉమ్. మరి ఎవరన్నా అధికారులను కలిసారా మీరు?
కలిసామండి, ఇవాళ కాదు రోజు చూస్తాం రేపు మా అంటున్నారు తప్ప పట్టించుకునే నాదులు లేరండి ఎవరు.
ఉమ్. ఉమ్. పైగా రోడ్డు సౌకర్యం కూడా లేదు మీకు.
రోడ్డు సైడ్ కనీసం ఆ రోడ్డు ఎత్తండి, ఏమైనా రెండు అడుగులు ఎత్తి రోడ్డు ఎత్తే కొంత మాకు ఇళ్ళ ఇళ్ళల్లోకి రాకుండా ఉంటుందండి.
ఉమ్.
చెట్లు ఎలాగో పాడైపోద్ది, ఇళ్ళల్లో రాకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ రోడ్డు వల్ల మేము కొంత ఇంట్లోకి రాకుండా ఉంటుందండి వాటర్.
ఇంటి ముందు కొబ్బరి చెట్టు పాతుకుంటే అంటే నాటుకుంటే కొడుకుతో సమానం అని చెప్తుంటారు. ఏంటి ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి?
ఏమండి మాకు ఇంకా అవన్నీ పోయినాయండి ఆ రోజులు.
ఉమ్.
ఇంకా మా కేసిన బిల్లాగా మాకు కూడా ఇంకా ఎక్కువ దారుణం అయిపోయిందండి మాకు.
ఉమ్.
వాళ్ళంటే పెద్ద పెద్ద రైతులండి, మాకు పది చెట్లు ఇరవై చెట్లు ఉన్న రైతులు అండి మేము.
ఉమ్.
ఆ పది చెట్లు కూడా లేకుండా అయిపోయినాయండి.
ఉమ్. ఓ పక్కన ఇల్లు కూడా నాశనం అయిపోతున్నాయి కదా.
ఇల్లు కూడా నాశనం అయిపోయినాయండి. ఇంక ఇంట్లోకి వెళ్ళిపోతుందండి వాటర్, పోటు టైంలో ఇంట్లోకి వెళ్ళిపోతుందండి.
ఉమ్. ఉమ్.
దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నామండి.
అంటే మీకు ఏడాది అంతా కూడా వరదే.
గ్యాస్ ఏదండి, వేసవికాలం కూడా ఇదే టైప్ అండి.
ఉమ్.
శీతాకాలం ప్రతిరోజు ఇంకా రెండు సంవత్సరాల నుంచి ఇదే టైప్ అండి.
ఉమ్.
ఇంకా ఇంకా దాని గురించి చాలా మాత్రం ఇబ్బంది చాలా వచ్చేస్తుంది.
ఉమ్.
కాలం ఒక పోటు వచ్చిందంటే ఇంకా కాలం నుంచి డైరెక్ట్గా ఇలా వచ్చేస్తుందండి. ఇంకా
ఇల్లు కూడా చాలా నాశనం అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఈ ఇల్లే కదండి, మొత్తం ఇల్లు అన్నీ పాడైపోయినాయండి.
ఉమ్.
ఇంకా ఇవన్నీ ఆ ఇల్లు కానీ మొత్తం ఈ మొత్తం ఆ టైప్ కానీ మొత్తం ఇల్లు అన్నీ పోయినాయండి.
ఉమ్. ఉమ్.
ఇంట్లోకి వెళ్ళిపోతుంది వాటర్.
ఉమ్.
మరి మీ ఎమ్మెల్యే గారు ఏమైనా కలిసి ఏమైనా చెప్పారా?
ఎమ్మెల్యే గారికి కలిసామండి, రెండు మూడు సార్లు ఇచ్చాము కూడా, లడాయి
ఉమ్.
రోడ్డు గురించి లెటర్ ఇచ్చామండి.
రోడ్డు గురించి కూడా ఇచ్చాం, పెట్టాం, వస్తుంది చూద్దాం చేద్దాం అంటున్నారు తప్ప చేసేది నా మాత్రం లేదు, పట్టించుకునే లేదు,
ఉమ్. ఉమ్. పట్టించుకోవట్లేదు.
మీరు మీరు ఇలా
పట్టించుకోవట్లేదండి.
ఉమ్.
నుంచున్నారో పన్నెండు గంటల టైంలో అయితే ఇలా నుంచుండకూడదండి ఇక్కడ.
ఉమ్.
ఇంత లోతు వస్తుందండి నీరు ఇక్కడ.
ఉమ్. ఇక్కడ ఆవా ఈ ఇళ్ళ మధ్య.
ఇళ్ళ మధ్య అండి,
ఇళ్ళ మధ్య మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తుందండి.
ఉమ్.
ఇప్పుడు కాల పాటు గురించి మొత్తం లాగేసిందండి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ నైట్ ఎనిమిది తొమ్మిది అయినట్టుకి నీరు వచ్చేస్తుందండి ఇక్కడ.
ఉమ్.
ఇళ్ళలోకి వెళ్ళిపోతుందండి వాటర్.
మరి పిల్లలకే అనారోగ్యం కదా పరిస్థితి.
చాలా పాటలు పడుతున్నామండి, అలాగే పడుతున్నాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ దారులు కూడా స్తంభించిపోయే మాకు ఎటు వెళ్ళటానికి మార్గాలు లేవండి.
ఉమ్.
ఎటు చూసినా మీరు వచ్చిన దారులు చూసారు కదా ఎలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఓ బండి వెళ్ళాలన్నా ఇవి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం బాగానండి.
ఓ ఇరవై సంవత్సరాల వెనుకబాటు కనిపిస్తుంది ఇక్కడ. ఉమ్. మరి ఏంటి ఈ పరిస్థితికి మీరు ఏం అడగట్లేదా?
అడుగుతున్నామండి అధికారులను, అడుగుతున్నా మాకు ఎవరో స్పందించట్లేదండి.
ఉమ్. ఈ ఇల్లు కూడా మొత్తం నాశనం అయిపోతున్నాయి కదండి.
ఇల్లు పాడైపోతున్నాయండి,
ఇల్లు అండి పాడైపోతున్నాయండి,
ఉమ్. ఎంతో ఖరీదైన ఇల్లు కట్టుకుని నాశనం అయిపోతుంది.
ఇల్లు పాడైపోతున్నాయి. మాకు మంచి కింద మంచినీళ్ళు కూడా ఉండండి, మాకు లైన్ వస్తేనే మంచినీళ్ళు అండి మాకు.
లేకపోతే కనీసం వాడుక నీళ్ళు కూడా లేవా
లేవండి.
వాడికి నీళ్ళు లేవండి మాకు, ఉప్పు నీరండి. వాటర్ కూడా మాకు సమస్య అండి ఇక్కడ.
ఇక్కడ?
అదొకటండి, మేము సొంతంగా లాక్కున్నామండి వాటరు.
ఉమ్.
ఒక కిలోమీటర్ నుంచి మేము సొంతంగా రెండు లక్షలు మూడు రూపాయలు లక్షలు ఖర్చు పెట్టుకుని వాటర్ తెచ్చుకున్నామండి.
ఉమ్.
అది మాకు రోజు ఒక గంట వస్తుంది.
ఉమ్.
ఆ వాటర్ ఆడుకుంటామండి, బిల్లు మేము కట్టుకుంటాం.
ఉమ్.
అది గవర్నమెంట్ వాటర్ రోజు రోజు వస్తుందండి.
ఉమ్.
అదని ఒకటి వస్తుంది, అత లేదు, ఒక
లేదా లేదండి నెల తరబడి ఆగిపోద్ది ఒక్కోసారి.
అది కూడా లేదు.
అది కూడా లేదు. అది లేనప్పుడు ఇంక మాకు చాలా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలండి.
పంచ పంచాయతీ వాళ్ళని అడగ అడగ ఇస్తారు.
ఉమ్.
అలా ఉందండి మా పరిస్థితి, చాలా దారుణంగా ఉంది.
క్రిమికీటకాలు కూడా ఎక్కువ వచ్చేస్తున్నట్టున్నాయి.
అన్నీ ఉన్నాయండి, పాములు వచ్చేస్తున్నాయి, దోమలు వచ్చేస్తున్నాయి, ఇంకా అలా కొంతమంది చనిపోతున్నారు, ఇంకా చాలా బాధపడుతున్నాం అండి.
ఉమ్.
ఇంకే
ఏంటండి ఈ పరిస్థితి? మీ పెద్దగారు ఉన్నారు, మాట్లాడదాం. ఏంటి ఎప్పటి నుంచి దారుణమైన పరిస్థితి?
ఇది రెండు వేల రెండు నుంచి ఉన్న ప్రారంభం ఉందండి. ఫస్ట్లోనే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు మూడు సంవత్సరాలు మాత్రం విపరీతంగా వచ్చేస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఈ మనం రోడ్డు మీద ఉన్నది ముప్పై అంగుళాలు వచ్చేద్దండి. ముప్పై అంగుళాలు చెంకలు చెంకలు కూనవరం డ్రైనేజ్ అండి.
ఉమ్. కూనవరం డ్రైన్.
మురుక్కాలం అండి, మురుక్కాల గళ్ళు పడ్డాయండి.
ఉమ్.
ఇంచుమించు ఐదు ఆరు గళ్ళు పడ్డాయండి. లెంత్ అండి ముప్పై మీటర్ల లెంత్ ఉంది. ఒక్కో కా కాలువలోంచి ఇలా రావటానికి వాటర్ ఇలా వచ్చి పడిపోతుంది.
అంతకండి ఆ నీరంతా వచ్చి పడిపోతుంది
ముప్పై ముప్పై మీటర్లు ఉంటుందండి ఒక్కొక్క లెంత్ గండి, ఒక్కో గండిని.
గండి.
ఇది రెండు వేల పదిలో కొబ్బరి చెట్టు అంటే అండి మాకు దేవుడితో సమానం.
ఉమ్.
అప్పుడు అప్పుడంతా విపరీతంగా కాసేదండి మాకు.
కొడుకులా చూసుకుంటారట.
కొడుకు అలాగే కొబ్బరి చెట్టు ఇవాళ ఎలా ఉంది కానీ ఓ టైంలో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ కొబ్బరి చెట్లని.
ఉమ్.
అంతలా తయారైపోయిందండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, బీసింగ్ కూడా ఉండదండి పంచాయతీలోని.
ఉమ్.
పదిహేను మూడు నెలలకు నాలుగు నెలలు చెబుతారు వచ్చి.
ఉమ్.
ఎంఏ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, వరస తీసేయమన్నాం. ఆర్ఎంబి రోడ్డు పెట్టారండి. ఇది వరస తీసేయమంటేనే చెట్లు పోతాయంటే రెండు వందలు మూడు వందలు మామూలుగా.
ఉమ్. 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 అయినా సిద్ధపడ్డారా?
అయినా పట్టించుకోలేదు.
ఉమ్.
రైతులందరూ సంతకాలు పెట్టించామండి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, ఆయన పట్టించుకోలేదు.
ఉమ్. ఉమ్.
ఇదండి జరిగింది.
ఇల్లు మొత్తం పాడైపోతున్నాయి.
ఇల్లు మొత్తం మొత్తం సౌడు పోయిపోతుంది కదండి, సౌడు పోయిపోతుంది.
ఉమ్.
ఇంకో రెండు సంవత్సరాలు అయితే బిల్డింగ్ ఉంటుందండి. అయ్యో పాతికేసి ముప్పై ఐదు లక్షలు బిల్డింగ్ కట్టుకున్నారు.
ఉమ్.
ఏమైపోతుంది చూడండి, మొత్తానికి అయిపోతుంది,
ఇటుకల కింద పొడుం కింద రాలిపోతుంది.
రాలిపోతుందండి. సౌడు అండి యాభై యాభై శాతం ఉంటుందండి. ఐదు ఆరు శాతం ఉంటే ఓ మాదిరిగా ఉంటుంది సాల్ట్. యాభై శాతం ఉంటే చూడండి, మే నెలలో ఖచ్చితంగా యాభై శాతం వస్తుందండి సాల్ట్.
మరి గ్రౌండ్ వాటర్ కూడా పాడైపోయినట్టే కదా.
మాకు అసలు వాటర్ లేదు కదండి. మేము కిలోమీటర్ నుంచి తెచ్చుకున్నాం కదండి, మూడు లక్షలు ఖర్చు పెట్టి ఇంటికి వచ్చి ఇరవై వేలు ముప్పై వేలు వేసేసుకుని.
ఉమ్. ఉమ్. చాలా వర్ణనాతీతంగా ఉన్నాయి మీ పరిస్థితులు.
అయ్యి బాబాయ్, దారి మీరు చూసారు కదా, వచ్చిన దారే చూసారు కదా మీరు ఎలా ఉందండి.
ఉమ్.
పొద్దున అయితే మీకు ఇంచుమించుకి ఈ ఇక్కడ దాకా వచ్చేస్తుందండి, ఈ ఈ లెవెల్ ఇచ్చేద్దండి, మోకాళ్ళు లోతండి గ్యారంటీగా.
మోకాళ్ళ లోతు.
ఇంకా అసలు రోజు అలాగంటే అంటే రోజు అంటే ఎలాగంటే అండి, పవన అమావాస్య ఉందనుకోండి, పొద్దున్న ఆరు గంటలకు వస్తుంది.
ఉమ్. అంటే రోజునే ఇంకా కా ఉమ్.
మళ్ళీ మళ్ళా నుంచి ఒక గంట లేటుగా అలాగ మధ్యాహ్నం కల్లా వస్తుంది, ఇక్కడికి వస్తుంది, వచ్చేద్దండి వచ్చేద్దండి.
సముద్రం పొంగి పొంగిందంటే ఇక్కడ పోటు వచ్చిందంటే పోట్లే.
మధ్యాహ్నం మళ్ళీ పన్నెండు గంటలకు మళ్ళీ సాయంత్రం వస్తుంది, అలాగ వచ్చేద్దండి. ఇంకా
ఉమ్. ఉమ్.
ఇంకా అదే పరిస్థితి అండి మాకు. ఇంచుమించుగా రెండు వేల రెండు నుంచి ప్రారంభం అండి. ఎమ్మెల్యే గారు అప్పటి నుంచి చెప్పుకొస్తాను ఉన్నామండి. ఈ ఆర్ఎంబీ రో ఇది పంచాయతీ గొంతులు వేయించమంటే మాది కాదు, సిద్ధాంతం మాది కాదు, ఆర్ఎంబీ వాళ్ళకి ఇష్టం, అది మాకు చేసే పని కాదు, మా పంచాయతీలో నిధులు లేవు.
ఉమ్.
అది చిన్న పంచాయతీ అండి, పద్దెనిమిది వందల చిల్లర మా వాటరు.
ఉమ్.
మూడు గూడపల్లిలో మూడు పంచాయతీలు అండి మాది.
ఉమ్.
మూడు పంచాయతీ మూడు పంచాయతీలు చేశారు ఒక గూడపల్లిని, ఒక్కో పంచాయతీని గూడగొట్టారు మూడు పల్లి పల్లి.
ఉమ్. ఉమ్. పడగొట్టారు.
ఇది పద్దెనిమిది వందలు, దీనికి ఆదాయం లేదండి మా పంచాయతీకి, అభివృద్ధి లేదు.
అభివృద్ధి లేదు.
ఒక ఎలా చూడండి, రెండు సంవత్సరాలు అయిందండి ఇప్పుడు వచ్చి ఒక ఒక రోడ్డు లేదండి పంచాయతీకి ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు టీడీపీ వచ్చింది, రెండు సంవత్సరాలు ఒక రోడ్డు కూడా లేదు, ఒక రోడ్డు వేశారు ఇంతకని, అంతేనండి.
ఉమ్. మరి Pawan Kalyan వస్తున్నారు, మీ ఏపీ డిప్యూటీ సీఎం మీ ప్రాంతానికి. మరి
మరి ఆయనే ఫస్ట్ ఆయన్ని ఆయనే ఎగ్గించారు ఫస్ట్లోను, రాపాక వరప్రసాద్ గారు. ఆయన ఏమో జంప్ అయిపోయి ఇంకో దాంట్లోకి వెళ్ళిపోరు, మళ్ళీ వరప్రసాద్ వచ్చారు, ఆయన ఏమీ పట్టించుకోలేదు మమ్మల్ని ఇప్పటికి.
ఉమ్.
రోడ్డు ఏమన్నామండి, ఎందుకంటే మాకు చెట్లు ఇంచుమించుగా మూడు వందల చెట్టు పోద్దండి మాకు. మూడు వందల చెట్టు పోయినా మేము ఇచ్చేసాం మొత్తానికి, అయినా లేదు చూద్దాం చేద్దాం అంటున్నారు ఆయన.
అయినా లేదు.
కాశీ చెట్లు ఇచ్చేసామండి.
ఉమ్.
కోసేస్తామండి రెడీగా, మేమే కోసి ఇచ్చేస్తాం అంటున్నాం, మేము రైతులమే కోసి ఇచ్చేస్తాం అంటున్నాం కదండి.
ఉమ్. ఏ రెండు మూడు లక్షలెట్టి పైప్ లైన్ వేయించుకున్న వాళ్ళకి ఇది పెద్ద పని కాదు.
కోసిచ్చేస్తాం, మేము కోసిచ్చేస్తాం అంటున్నాం. ఎవరి చెట్లు వాళ్ళు కోసి ఇచ్చేస్తాం మేము.
ఉమ్.
పోనీ మేము పనిలోకి వెళ్ళే వాళ్ళమే కదండి. ఇప్పుడు ఎలా మొత్తానికి వ్యవసాయాలు పోయినాయి కదండి, మొత్తానికి కొబ్బరి చెట్టు పోయింది మాకు.
ఉమ్.
ఇంచుమించుగా నాకు ఆరు వందలు ఏడు వందలు వచ్చింది, ఇవాళ యాభై కాయలు.
ఇంకొక ఐదు సంవత్సరాలు ఇలా ఉంటే ఇల్లులు ఏమైనా ఉండే పరిస్థితి అయితే ఉందా?
ఐదు సంవత్సరాలు కాదండి, రెండు సంవత్సరాలు ఉంటే పోతే ఐదు సంవత్సరాల దాకా ఎందుకండి బాబు, ఐదు సంవత్సరాలే, ఇది ఇంకో రెండు సంవత్సరాలు అయితే మొత్తం కంప్లీట్ అండి.
ఆ.
ఇది ఇది బిల్డింగ్ చూడండి, ఇంకో సంవత్సరం ఉంటే ఏమైపోద్ది చూడండి, పోయి పడిపోద్దండి వీళ్ళతో.
ఉమ్. మొత్తం పోయింది అది.
వీళ్ళు ఉంటే ప్రమాదం అండి, వీళ్ళు
ఉమ్. ఎప్పటికైనా ప్రమాదమే.
ప్రమాదం అండి. ఇప్పుడు దాకా ఎందుకండి, ఇంకో రెండు ఐదు సంవత్సరాలు ఎక్కలేదు, రెండు సంవత్సరాలే అండి.
ఉమ్.
పెంచుకుంటా ఉండదండి ఎక్కడ జంతువులు పట్టుకుంటారో కోడి పెంచుకుంటారు
అసలు అయ్యి బాబు చాలా దారుణం అండి.
ఎప్పుడు దిగటానికి లేదు కానీ.
ఉమ్.
ఇలాగ ఉందండి మా పరిస్థితి.
పెంచుకుంటారు వాళ్ళు.
ఉమ్.
చెప్పాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం.
ఉమ్.
ఈ కూనవరం డ్రైనేజీ ఏమైనా బాగు చేస్తే రై చేస్తే బాగుంటుంది మాకు. కేశనపల్లి డ్రైనేజీ మాది, శంకరపురం డ్రైనేజీ మాకు ఇబ్బంది లేదండి పెద్ద.
అంటే అది పొంగితేనే ఇది పెరుగుతుందంట కదా.
అది పొంగితే రెండు
అది దానికి ఎలా చూడండి, ఈ కూనవరాన్ని శంకరగుప్తాంది ఎక్కడంటే కరవాకలో కలిసినాయండి రెండు మొక్కలు వెళ్ళి, అదే కరవాకలో కలిసినాయండి రెండు.
ఉమ్. ఎదర
అక్కడ నుంచి ఆ పైకి వెళ్తుంది, ఈ పైకి వస్తుందండి.
అది పొంగిందంటే ఇది పొంగుతుంది.
రెండాటికి వచ్చేద్దండి ఆటోమేటిక్గా. దానికి వస్తుంది, దీనికి వస్తుంది. అది పొంగుతుంది కాదండి, రెండాటికి సాయిల్ ఉంది మొత్తం జాయింట్. ఇదిగోండి ఇలా ఉంది కాబట్టి ఇది అయ్యా నోటు ఇలా వచ్చింది, రెండు అక్కడ కలిసినాయండి.
సరే, ఇది ఈ పరిస్థితి గోడపల్లి పల్లిపాలెంలో ఒకసారి మనం పరిస్థితి చూస్తే మరికొన్ని రోజుల్లోనే ఇక్కడ ఆవాస ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతింటాయని కూడా ఇక్కడ ప్రాంత ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొబ్బరి చెట్లు కొడుకుతో సమానంగా పెంచుకునే కొబ్బరి చెట్లు ఎలాగా నాశనం అయిపోయాయి, కానీ మా ఇల్లు కూడా త్వరలోనే చౌడుబారి ఈ అత్యధికమైన ఈ లవణ జలాలు ఈ ఇళ్లను చుట్టుమెట్టడంతో ఇల్లు చౌడుబారిపోయి ఏ రోజునైనా కూలిపోయే ప్రమాదం అయితే లేకపోలేదని ఈ గోడపల్లి పల్లిపాలెం ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు శంకరగుప్తం మేజర్ డ్రైన్తో పాటు వీ దీనికి సమాంతరంగా ఇంకొక పక్కన ఉన్న ఉన్నటువంటి కూనవరం మేజర్ డ్రైన్ వలన కూడా ఈ ముంపు నీరు సమస్య అయితే మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం. ఏదో వరద సమయంలోనే వరదలు వస్తే అది హర్షించదగ్గ విషయం, కానీ ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మేము ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నామని కూడా పూర్తిగా ముంపులోనే జీవిస్తున్నామని ఈ గోడపల్లి పల్లిపాలెం ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. A P deputy C M Pawan Kalyan ఈ కేసినపల్లి పరిసర ప్రాంతాల్లో కొబ్బరి చెట్ల రైతుల కోసం వస్తున్న నేపథ్యంలో తమ సమస్యను కూడా, అంటే చాలా ఆవాస ప్రాంతాలు నాశనం అవుతున్న క్రమంలో ఈ సమస్యను కూడా పట్టించుకుని ఈ మేజర్ డ్రైన్లకు కానీ కూనవరం డ్రైన్కి కానీ పడిన గండ్లను పూర్తిగా పూడ్పించి పటిష్టమైన కరకట్టను ఏర్పాటు చేయడం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉందని, లేదంటే కొద్ది రోజుల్లోనే ఈ ఆవాస ప్రాంతాలన్నీ కూడా నేలమట్టమైనా కూడా ఆశ్చర్యం పోనక్కర్లొద్దని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. ABP Desam నుంచి సుధీర్.